మొత్తానికి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎక్కువ మంది ఎదురు చూస్తున్న Activa electric scooter సంబంధించిన బుకింగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. Honda Activa electric scooter యొక్క బుకింగ్స్ అయితే స్టార్టింగ్ అయిందనమాట. అయితే Honda Activa సంబంధించిన electric scooter యొక్క డెలివరీస్ ఎప్పుడు ఉండబోతున్నాయి, దీని స్పెసిఫికేషన్ వివరాల్ని ఈరోజు మన ev kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev kurradu. బ్రౌజర్లోకి వెళ్ళి Honda two wheelers India dot com slash Activa e enquiry అని కొడితే మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మీ బుక్ now అని ప్రెస్ చేస్తే మీకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ పేరు, అలానే మీ ఈమెయిల్ ఐడి, మీ రాష్ట్రం ఏంటి, సిటీ ఏంటి, డీలర్ లొకేషన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీ మొబైల్ నెంబర్ ఇచ్చి ఓటీపీ వస్తుంది. దాని తర్వాత క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేస్తే మీకు ఒక థౌసండ్ రూపీస్ తో ప్రీ బుకింగ్ అయితే తీసుకుంటున్నారు అనమాట. వీళ్ళైతే Activa ఎలక్ట్రిక్ స్కూటర్ ని థౌసండ్ రూపీస్ తో అయితే ప్రీ బుకింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఒకసారి నేను మీకు Activa electric scooter సంబంధించిన స్పెసిఫికేషన్ వివరాలు అయితే చెప్తాను. స్టార్టింగ్ Activa ఈ వేరియంట్ అయితే ఉందన్నమాట. ఇదే వీళ్ళు కస్టమర్స్ కి స్వాపబుల్ బ్యాటరీ ప్యాక్ అయితే electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ electric scooter లో ఎనభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మోటార్ కెపాసిటీ చూసుకున్నట్లయితే నాలుగు పాయింట్ రెండు కిలోవాట్ల రేటెడ్ పవర్, ఆరు కిలోవాట్ల పీక్ పవర్ అనమాట. అలానే electric scooter లో వచ్చి బ్యాటరీ ప్యాక్ మూడు కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే ఆఫర్ చేస్తున్నారు. రెండు అనమాట, ఒకటి పాయింట్ ఐదు కిలోవాట్ల రెండు బ్యాటరీ ప్యాక్ సాయంతో మొత్తం మూడు కిలోవాట్ల కెపాసిటీతో నూట రెండు కిలోమీటర్లు రియల్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే డాష్ బోర్డ్ డీటెయిల్స్ చూసినట్లయితే ఏడు అంగుళాల టీఎఫ్టీ డిస్ప్లే అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇందులో మళ్ళీ రెండు వేరియంట్స్ అనమాట. బేస్ వేరియంట్ వచ్చి ఫైవ్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. బట్ దానికి స్మార్ట్ ఫీచర్స్ అయితే సెవెన్ ఇంచెస్ వస్తుంది అనమాట. రెజల్యూషన్ చూసినట్లయితే eight hundred by four eighty pixels ఇలా డిఫరెన్స్ రెజల్యూషన్ అయితే ఉంది. నార్మల్ వచ్చి ఫైవ్ ఇంచెస్, అదే మనకి స్మార్ట్ ఫీచర్స్ తో కావాలంటే సెవెన్ ఇంచ్ టీఎఫ్టీ వస్తుంది. మోస్ట్లీ Activa ఈలో కూడా రెండు వేరియంట్స్ తీసుకొస్తున్నారు అనమాట. దీన్ని బట్టి మన ఈ ఈ particular Honda road sync Duo అని ఉంది కదా, దీన్ని బట్టి ఆ స్మార్ట్ ఫీచర్స్ కావాలంటే అడిషనల్ గా మీరు డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. బ్యాటరీ పరంగా చూసుకున్నట్లయితే మీరు ఇంటి దగ్గర ఛార్జ్ చేసుకునే అవకాశం అయితే ఉండదు. స్వాపింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్తే అక్కడ మీరు బ్యాటరీ అయిపోయిన తర్వాత ఛార్జ్ మళ్ళీ ఇంకొక స్వాపింగ్ స్టేషన్ దగ్గర బ్యాటరీని రీప్లేస్ చేసుకుని వాడుకోవచ్చు. అది Honda Activa ఈ వేరియంట్ సంబంధించిన డీటెయిల్స్. వారంటీ పరంగా చూసుకున్నట్లయితే మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్ల వారంటీ అనేది Honda Activa ఎలక్ట్రిక్ స్కూటర్తో ఆఫర్ చేస్తున్నారు. ఇది ఒక వేరియంట్. బట్ హోండా కంపెనీ వాళ్ళు క్యూసీ వన్ అనే ఇంకొక వేరియంట్ కూడా తీసుకొస్తున్నారు. ఈ క్యూసీ వన్ ఏంటంటే మీకు బ్యాటరీ ఫిక్స్డ్ వస్తుంది, మీరు ఇంటి వద్దనే ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. క్యూసీ వన్ లో కొంచెం డిఫరెన్స్ స్పెసిఫికేషన్ ఇస్తున్నారు. రేంజ్ వచ్చి ఎనభై కిలోమీటర్లు ఉంటుంది, యాభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మోటార్ చూసినట్లయితే ఒకటి పాయింట్ ఎనిమిది కిలోవాట్ల బిఎల్టీసీ హబ్ మోటార్ తో electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ వేరియంట్ లో వచ్చి మీకు battery pack one point five kilowatt hour వస్తుంది. ఇది ఫిక్స్డ్ బ్యాటరీ ప్యాక్ అనమాట. దీనికి వచ్చి ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల ముప్పై నిమిషాల్లో eighty percentage, hundred percent charge చేయడానికి ఆరు గంటల యాభై నిమిషాలు అయితే పడుతుంది. దీనికి కంపెనీ వాళ్ళు వారంటీ ఇస్తుంది మూడు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్ల వారంటీ ఈ electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఓవరాల్ గా మీకు డిజైన్ లో అయితే Activa ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ కి దీనికి పెద్దగా డిజైన్ మార్పులు అయితే ఉండవు. ఎటు వచ్చి బ్యాటరీ స్ట్రక్చరల్ పరంగా మాత్రమే మార్పులు అయితే ఈ రెండు electric scooter అయితే ఉన్నాయి. ఈ రెండింటికి అయితే బుకింగ్స్ అయితే ఓపెన్ చేశారు, కానీ as of now price details అయితే రివీల్ చేయలేదు. ఇక మెయిన్ థింగ్ ఏంటంటే మరి ఈ స్కూటర్ యొక్క డెలివరీస్ ఎప్పుడు అవుతాయి? ప్రజెంట్ అయితే Honda Activa సంబంధించిన electric scooter ప్రీ బుకింగ్ చేసుకున్న తర్వాత ఇనీషియల్ గా బెంగళూరులో మాత్రమే డెలివరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. బెంగళూరు వచ్చి ఫిబ్రవరి నెలలో డెలివరీస్ అయితే ఉంటాయన్నమాట. మరి మిగిలిన రాష్ట్రాల్లో యాజ్ ఆఫ్ అయితే Honda Activa electric scooter అయితే అందుబాటులోకి అయితే లేదు. ఇక నెక్స్ట్ దాని తర్వాత వచ్చే నగరాలు చూసుకున్నట్లయితే ఢిల్లీ మరియు ముంబై నగరాల్లో వచ్చి ఏప్రిల్ నెలకి పోస్ట్ పోన్ చేశారు. వాస్తవానికి ఈ నగరాల్లో కూడా మనకి ఫిబ్రవరిలోనే డెలివరీస్ జరగాలి, బట్ అది మనకి ఏప్రిల్ నెలలో వచ్చారు. మేము అనుకోవడం ఏంటంటే మోస్ట్లీ ఏప్రిల్ తర్వాత నెలలో మన తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణలో కూడా డెలివరీస్ అప్పుడు నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ యాజ్ ఆఫ్ నో మనకు ఉన్న సమాచారం అయితే ఇది. సో దీన్ని బట్టి మీకు ఒక డౌట్ కూడా రావచ్చు, మరి హోండా Activa ఎలక్ట్రిక్ స్కూటర్ని నేను వెయ్యి రూపాయలకి ప్రీ బుకింగ్ చేసేసుకుంటాను, మరి దాని తర్వాత డెలివరీ డిలే అవ్వచ్చు, మరి ఇటువంటి టైంలో ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుక్కోవడం కరెక్టేనా కాదని డౌట్స్ ఉంటాయి. దానికోసమే మనం ప్రత్యేకంగా EV Kurradu కోర్స్ అనేది ఒకటి ఆఫర్ చేస్తున్నాం. ఒకవేళ మార్కెట్లో ఒక స్కూటర్ లాంచ్ అయ్యి ప్రీ బుకింగ్ చేసుకోవచ్చా లేదా, లేకపోతే ఎటువంటి టైంలో దాన్ని ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు, ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ని తీసుకోవాలి, వెయిట్ చేయడం కరెక్టేనా, ఇటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఆ కోర్సులో లభిస్తుంది. ఆ కోర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్స్ తీసుకుందాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile కోసం MVS Auto Telugu channel, A current కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, try the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.